ఓం నమ శివాయ. చూస్తున్నారు కదా, మనం అయితే రామతీర్థం వచ్చేసాం. చాలా బాగుంది గుడి అయితే మాత్రం. ఇక్కడ చాలా దేవాలయాలు అయితే కలిసి ఉన్నాయి అనమాట. అలాగే ఈ విషయం మీకు తెలుసా, రామతీర్థం ఒక్క ప్రదేశంలోనే శివుడు, విష్ణువు, కృష్ణుడు, వెంకట రాముల స్వామి, గణేశుడు అందరూ ఇక్కడ దర్శనమిస్తారు. గంగమ్మ తల్లి కూడా. అలాగే రామతీర్థ దేవస్థానం అనేక ఆలయాలు అయితే ఉన్నాయి ఉన్నాయన్నమాట. అలాగే ఇన్ని దేవాలయాలు కలిసి ఉండడం వల్ల దైవ సమన్వయానికి సంకేతం అనమాట. నీటి పక్కన ఉన్న ఈ ఆలయాలు భూమి, జలం, ఆకాశం అనే త్రిగుణ శక్తులను సంగమాన్ని సూచిస్తాయన్నమాట. మీరైతే గుడి చూసేయచ్చు. చాలా రకరకాల గుళ్ళు కూడా చూపిస్తాను, ఏమేమి గుళ్ళు ఉన్నాయో అన్నీ చూడండి వీడియోలో అయితే. అలాగే పక్కన రిజర్వాయర్ కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళాము, ఫొటోస్ అయితే పెట్టామన్నమాట. చాలా చాలా అంటే చాలా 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 బ్యూటిఫుల్గా ఉన్నాయి. అవి అయితే నా ఇంకో ఛానల్లో పో పోస్ట్ చేశాను. మీరు కావాలంటే నేను లింక్ అడిగితే నేనైతే పెడతాను అనమాట. చూడొచ్చు కదా, రాములవారి స్వామి, అందరూ చాలా దేవాలయాలు అనమాట. అన్ని దేవాలకైతే వెళ్ళాం.
ఓకే, మరి మండే ఇంకో వీడియోలో కలుద్దాము. సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.